హలో అండి, welcome back to tasty food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి pachi pulusu. మనం రెగ్యులర్గా చేసుకునే pachi pulusu కాకుండా ఇలా పల్లీలు పచ్చిమిర్చితో pachi pulusu చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో పావు కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి half tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చిని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో వేయించుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో పల్లీలు పచ్చిమిర్చి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఒక వన్ అవర్ నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని చేత్తో మ్యాష్ చేస్తూ గుజ్జు మొత్తం తీసేసి ఈ రసంని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టిన పల్లీలు పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా పొడుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
pachi pulusu పుల్లగా ఏమైనా అనిపిస్తే మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఆవాలు అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ పొట్టు తీసిన ఎల్లిపాయలు కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులో pachi pulusu యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చి పులుసుని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ pachi pulusu అన్నంలోకి చాలా బాగుంటుంది. సో ఇదండి పల్లీలు పచ్చిమిర్చితో pachi pulusu తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.